సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులకు మరియు మిత్రులందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు మనం మానవత్వాన్ని, నిబద్ధతను మానవుల్లో పెంపొందించేదే నిజమైనటువంటి ధర్మం. అదేవిధంగా ధర్మానికి మతానికి తేడా ఏంటి అనే విషయాల్ని మనం చూద్దాం. ముందుగా ధర్మం ఎలా ఏర్పడుతుంది, మతం ఎలా ఏర్పడుతుంది? ధర్మం అనేటువంటిది సహజ సిద్ధంగా మనలో మానవత్వం నుంచి ఆవిర్భవించేటువంటిది ధర్మం. ఇది అందరికీ తెలిసినటువంటిది. ఇది ఏ మతం కానీ లేకపోతే ఏ గ్రంథాలు చదివినా చదవకపోయినా ఒకరు ఒకరు సహకరించుకోవటం మానవుల మధ్య కానీ జంతువుల మధ్య కానీ ఎక్కడైనా చూడొచ్చు. ఇది ప్రా ధర్మానికి ప్రాథమిక మూలం. అయితే ప్రధానంగా ధర్మం ఈ మానవుడు ఈ పరిణామ క్రమంలో సంఘజీవిగా మారే క్రమంలో వస్తు సంపద ఎప్పుడైతే ఎక్కువైపోతుందో మనిషికి కోరికలు అనేటువంటి ఎక్కువ పెరగటం, వాటి మీద మమకారంతో పక్కన ఉన్న వ్యక్తుల మీద మానవత్వాన్ని మర్చిపోయి దాడులు చేయటం ఈ వస్తు సంపద కోసం. ఇలా జరుగుతున్నటువంటి క్రమంలో కొంతమంది మహానుభావులైనటువంటి వారు, సద్గురువులైనటువంటి వారు, వారు సత్యాన్ని తెలుసుకుని, ఏమిటి సత్యం అంటే మనం అనేక సార్లు చెప్పుకున్నాం, అన్ని జీవులలోనూ భగవంతుడు వ్యాపించి ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని తెలుసుకున్న తర్వాత ప్రతి జీవిని కూడా తన బంధువుగా, తన స్వరూపంగా చూడటం మొదలుపెట్టారు. అటువంటి వాళ్లే సద్గురువులు. మనకి సాయిబాబా గారు అన్నవండి, లేదు మనకి గతంలో అనేక మంది మహర్షుల గురించి చెప్పుకున్నాం. కబీర్ గారు, రామకృష్ణ పరమహంస, వీరబ్రహ్మం గారు, వేమన, అదేవిధంగా మిగతా ప్రా ప్రపంచంలో ఉన్నటువంటి జీసస్ కానివ్వండి, మహమ్మద్ ప్రవక్త కానివ్వండి, లేదా సలీం చిస్తీ కానివ్వండి, ఇలా భక్తి కాకి, ఇలా ఎవరైనా సరే, బుద్ధుడు కానివ్వండి, వర్ధమాన మహా, వీళ్ళందరూ కూడా ఈ విశ్వమే తమ ఇల్లని, సర్వమానవులు తమ బంధువులు అనేటువంటి సత్యాన్ని తెలుసుకున్నారు. అందుకని వారు ధర్మబద్ధంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. అదే ధర్మబోధల రూపంలో వ్యక్తమైంది. మనకి భగవద్గీతలో ఏం చెప్పబడుతుంది? సర్వజీవులలో భగవంతుడు ఉన్నాడని చెప్తుంది. అలాగే జీసస్ ఏం చెప్తున్నాడు? నీ వలే నీ తోటి వారిని ప్రేమించుము అని చెప్తూ ఉన్నాడు. మహమ్మద్ ప్రవక్త ఏం చెప్తూ ఉన్నాడు? ఆయన విశ్వమానవులంతా సోదరులుగా ఉండాలని చెప్తున్నాడు. మూడిటి భావం ఒకటే. బాబా గారు చెప్పింది కూడా అదే, సకల జీవులలో నేను వ్యాపించి ఉన్నాను అని తెలియజేయడమే కాకుండా ఆయన నిదర్శనాలు కూడా ఇచ్చారు. సరే, ఇది సత్యం. ఈ సత్యాన్ని చెప్పారు వారు, ధర్మాన్ని మార్గాన్ని బోధించారు. మరి ధర్మం అంటే ఇది, దీనికి మతానికి సంబంధం లేదు, ఏ మతంతో సంబంధం లేదు. ఈ ఈ మహనీయులకి వీళ్ళు తాము చెప్పిందే ఆచరించాలని ఎక్కడా కూడా చెప్పలేదు.
మరి మతం ఎలా ఏర్పడుతుందంటే ఈ మహనీయులు, ఈ సద్గురువులు ఎవరైతే నిరాడంబరంగా జీవిస్తూ ధర్మబోధ చేస్తూ జీవిస్తారో వీరి దగ్గరికే ప్రజలందరూ వస్తారు. వారి ధర్మబోధల వల్ల అయితే కానీ, వారి సత్య ప్రభావం వల్ల, ఎందుకంటే వారు మానవ సమాజాన్ని తమ కుటుంబంగా భావిస్తున్నారు కాబట్టి వారి దగ్గరకు వస్తారు. అలాగే వారి సంకల్పం వల్ల వారి కోరికలు కూడా నెరవేరుతాయి ఖచ్చితంగా. మరి వీటి వల్ల వారు వారి దగ్గరకు వస్తారు. అయితే వారి తదనంతరం వారు వెళ్ళిపోయిన తర్వాత, వారు మహాసమాధి చెందిన తర్వాత ఎవరైతే ఈ జనాల్ని కీర్తి ప్రతిష్టలు ఆశిస్తారో, లేదు పదవులు అంటే రాజ్యకాంక్షతో ఉంటారో వాళ్ళు మేము కూడా ఈ మహనీయుల్ని అనుసరిస్తున్నాము, లేదు మేము కూడా ఈ మహనీయుల యొక్క వారసులమని ప్రకటించేసుకుని వీరు వారి పేరు మీద కొన్ని నియమాల్ని తయారు చేసి, అంటే మీరు ఎన్నిసార్లు పూజ చేయాలా, లేదు ఎన్నిసార్లు ప్రార్థనలు చేయాలా, లేదు మీరు ఈ నియమాలు పాటించాలా అనేటువంటిది ఒక నిబంధనలు ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు వీరు ఏర్పాటు చేసేటువంటిది మతం. ఈ మతంలో ఏముంటాయంటే వీళ్ళు తయారు చేసే నియమాలు ఉంటాయి, ఆ మహనీయులు చెప్పిన ధర్మాలు ఉంటాయి. ఈ రెండింటిని కలిపేసి వీళ్ళు గ్రంథాలు తయారు చేసేస్తారు. ఇలాగ ఒక మతం అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే ధర్మం అనేటువంటిది శుద్ధంగా మహనీయులు చెప్పినటువంటి నీతి బోధ. మతం అనేటువంటిది దీనికి కొన్ని నియమాల్ని జోడిస్తారనమాట. మానవులు పాటించాల్సిన నియమాలు అని వీళ్ళకు అనుగుణమైన నియమాలను జోడిస్తారు. సో మతంలో ఏముంటుంది? ధర్మము నియమాలు రెండు ఉంటాయి. ఒకవేళ మనం అనేక మతాలు అందరినీ పిలిచి మీ మత గ్రంథాల్లో చెప్పిన ధర్మం ఏంటి అని అడిగాం అనుకోండి, వీళ్ళు చెప్పిన ధర్మం చూస్తే అందరూ ఒకటి, అందరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు, అందరూ కూడా ఆనందంగా ఉంటారు. అలా కాకుండా మీ మత నియమాలు ఏంటి అని అడిగారు అనుకోండి, ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు అంగీకరించరు, అనుకుంటారు అనమాట. కాబట్టి ధర్మం విషయంలో అందరూ కలుస్తారు. ఇక్కడ ఐకమత్యం వస్తుంది, జాతీయ ఐక్యత వస్తుంది, అన్నీ వస్తాయి, ధర్మం వస్తుంది. కానీ ఈ నియమాల దగ్గరకు వచ్చేటప్పటికి వారికి వీరికి భేదం అనేటువంటిది వస్తుంది. ఇది ప్రధానమైనటువంటిది అనమాట. మరి ఈ గ్రంథం అనేటువంటిది కొంతమంది గ్రంథాల్ని పట్టుకొని ముందుకు నడుస్తూ ఉంటారు. వీళ్ళు వీళ్ళది గ్రంథయాన మార్గం. గ్రంథయాన మార్గం అంటే గ్రంథాలనే పట్టుకొని అదే ప్రమాణం అని వాదిస్తుంటూ తిరుగుతూ ఉంటారు. మరి వీళ్ళకి ఏంటి ఆధారాలు అంటే వాళ్ళ గ్రంథాలు. మరి దాంట్లో తప్పులున్నా ఒప్పులున్నా వాళ్ళు ఒప్పుకోరు. నా మత గ్రంథం నాది కరెక్టే అని చెప్పి దీని మీద వాదనలకు దిగుతూ ఉంటారు. మాది గొప్పదని, అవతల వాళ్ళది తక్కువదని, లేదు ఈ మత గ్రంథాల్లోనే నా శాఖ గొప్పది, నా శాఖ. ఈ విధంగా ఈ గ్రంథయానం అనేటువంటిది ఎప్పటికీ కూడా మనకు సరైన మార్గాన్ని చూపించడానికి ప్రయత్నం చేయదు. అందుకే కబీర్ అంటాడు, గ్రంథములెన్ని చదివిన గాని కాజాలడు పండితుడు, ప్రేమయను రెండక్షరములు చదివినోడే పండితుడు కబీరా అంటాడు. అలాగే శాస్త్ర గ్రంథములు చదివి చదివి సత్యమెరుగనట్టి పామరుండు కూరలోని తెడ్డు తే తీరైన వాడగును కాళికాంబ హంస కాళికాంబ అంటాడు బ్రహ్మంగారు. ఎన్ని శాస్త్ర గ్రంథాలు చదివితే ఏమండి, సత్యం తెలియకపోతే తెడ్డుంటుంది, అన్ని కూరల్లో కలబెట్టి తిప్పుతాం, కానీ లాభమే ఉంది, దానికి రుచి తెలియదు కదా. అలాగే నువ్వు ఎన్ని శాస్త్రాలు చదివి ఎన్ని మత గ్రంథాలు చదివినా సత్యం తెలియకపోతే దేనికి నీకు అని వీళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి సత్యయానం ఏంటి? ఇది గ్రంథయానం. గ్రంథయానంలో దానికి అంతమనేటువంటిది ఉండదు ఈ చర్చలకి. మరి సత్యయానం ఏంటి అంటే సత్యాన్ని మనం అన్వేషించటం. ఈ సత్యాన్ని దీనికి ఆధారం ఏంటి అంటే మన ఎదురుగా ఉన్నటువంటి గురువులే. వీళ్ళందరూ సత్యాన్ని తెలిపారు, ధర్మాన్ని బోధించారు. కాబట్టి మనం ఈ ధర్మ మార్గంలో నడవాలి. ధర్మం అనేటువంటిది ఎప్పుడు కూడా మనలో మానవత్వాన్ని, నిబద్ధతను పెంపొందిస్తుంది. వాళ్ళు చెప్పిన ధర్మాన్ని కనుక మనం ఆచరిస్తే, ఈ గ్రంథయానాన్ని పక్కన పెట్టేద్దాం, సత్యయానాన్ని తీసుకుందాం. సత్యయాన మార్గం అంటే సత్యాన్ని పట్టుకొని ప్రయాణం చేయటం. ఈ మార్గాన్ని మనం తీసుకొని ముందుకు నడుద్దాం అనేటువంటిది బాబాగారు లాంటి మహనీయులు చెప్పినటువంటి మాట. ఇలాగా మనం సత్యాన్ని పట్టుకొని ముందుకు నడిచే క్రమంలో ఒకప్పుడు భారతదేశంలో దేవాలయాలు కానివ్వండి, సత్సంగాలు కానివ్వండి, మనుషుల్ని మానవులుగా అంటే మానవత్వం ఉన్నవారిగా, ఒక నిబద్ధత కలిగిన వారిగా రూపొందించడానికి ఒక కేంద్రాలుగా సహాయపడాయి. ఈరోజు మన సత్సంగాలు లేదా మందిరాలు కూడా ఆ విధంగానే మానవాళికి ఉపయోగపడాలి. మానవుల్ని ఈ గ్రంథాల ఉచ్చులో దించి గజిబిజి కాకుండా సూటిగా సత్యం ఏమిటి, ధర్మం ఏమిటి, ఈ ధర్మాన్ని నువ్వు ఎలా నిత్య జీవితంలో ఆచరించాలి, నీ వృత్తి ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తే నువ్వు దేవుని సేవ చేసావు. అందుకే స్వామి వివేకానంద అన్నారు, మనకి పనియే దైవం అని చెప్పి. అంటే నువ్వు ఏ వృత్తి చేస్తే అది, నేను ఒక ఉపాధ్యాయుని, ఇంకొకతను ఒక వ్యాపారి, ఇంకొకతను ఒక కాంట్రాక్టర్, ఇంకొకతను ఒక పొలిటీషియన్, ఇలా ఏ వృత్తి చేసిన దాంట్లో నిబద్ధతగా నిజాయితీగా చేస్తే దానిని మించిన దైవ సేవ లేదు అని చెప్పి చెప్తారనమాట. ఈ భావాన్ని ఈ సద్గురువులందరూ తెలియజేశారు. కాబట్టి దీనిని మనం తెలుసుకొని సత్యయాన మార్గం ద్వారా ఈ యొక్క మానవత్వాన్ని, నిబద్ధతను ప్రజల్లో లేదా మన మిత్రులలో పెంపొందించేందుకు ఈ సత్యం, ధర్మం అనేటువంటి దాన్ని బోధించాలి. సద్గురువుల యొక్క బోధనలు అనేటువంటి మనలో మానసిక పరివర్తనను తీసుకురావాలి. నిరంతరం నేను బాబా గుడికి వచ్చాను లేదా మరో గుడికి వెళ్ళాను, నిరంతరం గ్రంథపారాయణం చేస్తున్నాం అంటం వల్ల దానివల్ల ప్రయోజనం ఏం లేదు. సత్యం తెలుసుకో, ఆ సత్యాన్ని నువ్వు ఆశ్రయించి ఉంటే నీ గురువు నీకు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా నీ గురువు నీ వెంటే ఉంటాడు. అలాగే ధర్మ మార్గంలో అనుసరించి, ఇంక నీకు కావాల్సిందేంది? నువ్వు ధర్మ మార్గంలో ఆచరిస్తూ ఉంటే నీ గురువు నీతోనే ఉంటాడు, నిన్ను రక్షిస్తూ ఉంటాడు. మరి ధర్మ మార్గం అంటే ఏంటి అంటే బాబా దగ్గరకు వచ్చి చేస్తేనే కాదు. నిన్ననే నా మిత్రులు ఒకరు ఇంటికి వచ్చారు. సార్, గురు పౌర్ణమి కదా, నన్ను బాబాకి చందా అడిగారు, సరే నీకు కూడా నేను కొంచెం ఇద్దాం అనుకున్నాను, మన గుడికి కూడా. అయితే ఇంతలోకి నాకు ఒక ఫోన్ వచ్చింది సార్, ఒక పేదమ్మాయి నా స్టూడెంటు ఇలాగా ఫీజుకి డబ్బులు పడలేదు సార్ గవర్నమెంట్ తరఫు నుంచి, మరి నాకేమైనా కడతారా అని అడిగింది. నేను అటు ఇవ్వాలనుకుంటున్నాను సార్ అని అన్నాడు. ఖచ్చితంగా ఇవ్వండి సార్, మన మందిరానికి ఇచ్చేది కూడా అమ్మాయికే ఇచ్చేసేయండి. ఎందుకంటే ఇది నిజమైన మానవత్వం, బాబా మెచ్చుకునేటువంటిది. సద్గురువులు ఆయన బాబా కావచ్చు, కృష్ణుడు కావచ్చు, రాముడు కావచ్చు, జీసస్ కావచ్చు, మహమ్మద్ ప్రవక్త కావచ్చు, దీన్ని ఖచ్చితంగా అంగీకరిస్తారు. మిగతా గ్రంథాల్లో ఏం చెప్పి ఇవన్నీ మనకు అనవసరం. మీరు సత్యంని నమ్మండి, ధర్మ మార్గంలో ధర్మ మార్గంలో వెళుతూ ఉంటే భగవంతుడే మీ వెనకాల వస్తాడు. మీరు గుడి వెనకాల వెళ్ళి పరిగెత్తుకుంటా బాబా వెనకాల మరో దేవుడు వెనకాల పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. ఇలాగే నన్ను ఒకసారి ఒక మిత్రుడు అడిగాడు, సార్ మీరు చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు సార్ అన్నాడు. అవును మంచిదే, thank you sir అని. మీరు పలానా దేవుడిని నమ్మితే మీకు ఇంకా మంచి జరుగుద్ది సార్ అన్నాడు. నాకు జరిగినంత చాలు సార్, ఏం అవసరం లేదు, ఉన్నది చాలు అన్నాడు. అని అన్నాడు. కాదు సార్, మీరు ఒకసారి ఆలోచించండి, మీరు గనక ఆ దేవుడిని నమ్మితే మీకు అద్భుతం జరుగుద్ది అన్నాడు. ఏం జరుగుతుంది సార్? నేను ఇప్పుడు మంచి చేస్తున్నాను కదా, నాకు ఇస్తాడు కదా భగవంతుడు, ఆయన ఏ రూపంలో అన్నా ఉండనేవాడు, నాకు మంచి జరిగే వాళ్ళకి ఇస్తాడు కదా అని అంటే ఆయన చెప్పింది ఏంటంటే, లేదు సార్, మీరు ఆ దేవుడు నమ్మితే మీకు స్వర్గంలో స్థానం ఉంటుంది అని చెప్పి అన్నాడు. నేను అడిగాను ఆయన్ని, సార్ నేను మంచి పనులు చేస్తున్నానని మీరే ఒప్పుకున్నారు, మరి నాకు స్వర్గంలో స్థానం ఉంటుందా ఉండదా అంటే ఆయన నమ్మకపోతే ఉండదు సార్ అన్నాడు. అట్లయితే నాకు అసలు ఆ స్వర్గం వద్దు సార్ అన్నా. ఆయన ఎవరైనా కావచ్చండి, నువ్వు మంచి పని చేస్తే కూడా దగ్గరకు రానియ్యనటువంటి వ్యక్తి ఆయన బాబా అయినా సరే, ఈయన నా గురువు అని నేను పూర్తిగా నమ్ముతున్నా. నేను మంచి పని చేసినా నా దగ్గరికి నువ్వు నమ్మకం లేకుండా నా మీదనే నమ్మకం ఉంచాలి అనేటువంటి కండిషన్లు పెట్టేవాడు నాకెవరూ అక్కర్లేదు సార్ అన్న. స్వామి వివేకానంద కూడా ఇదే చెప్తాడు. ఎందుకంటే బాబా గారిని మీరు చూడండి, బాబా గారి మీద అసలు నమ్మకం లేదు. చక్రనారాయణ అనేటువంటి వ్యక్తి వచ్చాడు, ఆయన్ని ఈయన మీద ఎంక్వైరీకి పంపించారు, ప్రేమగా ఆహ్వానించాడు. అలాగే ఎంతోమందిని బాలభాటే బాబా నిత్యం విమర్శిస్తూ ఉండేవాడు, ప్రేమగా ఆహ్వానించి దగ్గరకు తీసుకున్నాడు. నువ్వు చేసేది మంచా చెడు అనేటువంటిదే సద్గురువు చూస్తాడు కానీ ఈ గ్రంథాల్లో చెప్పినట్లు లేకపోతే ఈ కొద్దిగా తెలిసి తెలియనటువంటి వాళ్ళు చెప్పినట్లు భగవంతుడు కావచ్చు, సద్గురువులు కావచ్చు, ఎవరిని దూరం పెట్టరు. కాబట్టి మన ముందర ఉన్నటువంటి ఒకటే మార్గం, సత్యాన్ని తెలుసుకో, ధర్మాన్ని ఆచరించు. సత్యాన్ని తెలుసుకుంటే భగవంతుడు నీ వెంటే ఉంటాడు, నిన్ను రక్షిస్తూ ఉంటాడు. ధర్మ మార్గంలో నువ్వు అనుసరిస్తూ ఉంటే నీతో పాటు ప్రపంచాన్ని కూడా ఒక ఆనందమయమైనటువంటి సమాజంగా మార్చొచ్చు. ఇదే సత్యయుగం, ఇదే దైవ సామ్రాజ్యం. దీనికి తప్పితే మరొకటి ఇంకెక్కడా ఉంటది అని చెప్పి మనం అనుకోవాల్సిన అవసరం లేదు. సర్వే జనా సుఖినో భవంతు.